మరిన్ని ఇంట్రెస్టింగ్ మూవీ అప్డేట్స్ ని ఇప్పుడు బ్రీఫ్ గా చూద్దాం.
గుంటూరు కారం movie team oh my baby song ని రివీల్ చేసింది. ఇక ముగ్గురు హీరోయిన్లతో మహేష్ చిందేసే సాంగ్ మీద కూడా ఫిల్మ్ టీం ప్రమోషన్ పెంచింది. అయితే ఆ పాటలో మూడో హీరోయిన్ గా కనిపించేది ఎవరో December 25th కి రివీల్ కాబోతోందట. రెబల్ స్టార్ ప్రభాస్ తో ప్రశాంత్ నీల్ తీసిన మూవీ సలార్. ఈ సినిమా నిడివి 2 గంటల 55 నిమిషాలని తెలుస్తోంది. సెన్సార్ నుంచి ఏ సర్టిఫికెట్ ని సొంతం చేసుకుంది. విక్టరీ వెంకటేష్ మూవీ సైంధవ్ సంక్రాంతికి రానుంది. ఇక జనవరి 13న రానున్న ఈ సినిమా కోసం ఫిల్మ్ టీం ప్రమోషన్ పెంచింది. సెకండ్ సింగిల్ ని రిలీజ్ చేసి ఫ్యాన్స్ లో జోష్ పెంచింది సినిమా టీం. మాటల మాంత్రికుడు త్రివిక్రమ్ శ్రీనివాస్ డైరెక్షన్ లో నటసింహం వారసుడు దాడి చేయబోతున్నాడట. మోక్షజ్ఞ ఫిల్మ్ ఎంట్రీ త్రివిక్రమ్ డైరెక్షన్ లో అంటూ ప్రచారం జరుగుతోంది. బన్నీ మూవీ కంటే ముందే మోక్షజ్ఞ సినిమా సెట్స్ పైకి వెళ్లే ఛాన్స్ ఉందనే గుసగుసలు పెరిగాయి. సమంత ప్రొడ్యూసర్ గా మారుతోంది. ట్రాలాలా అంటూ సొంత బ్యానర్లో లో బడ్జెట్ మూవీస్ నిర్మించబోతుందట. ఇక తన కొత్త జర్నీకి సర్వం సిద్ధం చేసుకుంది my lady Samantha. Adivi Sesh హీరోగా వచ్చిన గూఢచారికి సీక్వెల్ తెరకెక్కుతోంది. ఈ హిట్ మూవీకి రెండో భాగంగా G2కి జర్నీ వేగం పెంచింది ఫిలిం టీం. ఏకంగా 5 ఫ్లోర్లతో గ్లాస్ సెట్ ని రెడీ చేసింది. అందులో షూట్ చేస్తోంది film team. Natural star Nani movie Hi Nanna world wide గా దూసుకువెళ్తోంది. మిక్స్ టాక్ వచ్చినా కానీ ఈ 4 రోజుల్లో 40 కోట్లు రాబట్టింది ఈ సినిమా. ఇక యూఎస్ లో 1.18 మిలియన్ వసూలు రాబట్టిన ఈ సినిమా ఓవరాల్ గా బానే దూసుకువెళ్తోంది.